జిల్లాలోని ప్రతి గ్రామం నుండి వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, నేతకాని హెచ్ఐవి బాధితులు, కిడ్నీ బాధితులు జిల్లా సన్నాహక సదస్సుకు తరలి రావాలని పిలుపునిచ్చారు. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు పటాన్చెరు నియోజకవర్గం ఎంఆర్పీఎస్ విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం ఇస్నాపూర్ రామాలయం వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విహెచ్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కత్లాపూర్ అంద్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ వికలాంగులకు 6,000 రూపాయలు, వృద్ధుల వితంతులకు 4,000 రూపాయలు, ఒంటరి మహిళలకు 4,000 రూపాయలు, కండరాల క్షీణత బాధితులకు 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా టీఎండిఏ రాష్ట్ర నాయకులు మడపతి రవికుమార్ కూడా 28న వికలాంగులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం ఎంఎస్పీ పటాన్చెరు నియోజకవర్గం ఇన్ఛార్జి పట్లోల వెంకటేష్ మాదిగ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో కో ఇన్ఛార్జ్ కొంగరి కృష్ణ, ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు బండ రాజు మాదిగ, మండల నాయకులు గంపలి సామిల్, బండ కృష్ణ మాదిగ, గంపలి ప్రశాంత్, బండ యాదగిరి, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
పిఎస్ఆర్ గార్డెన్లో జరిగే మరి ఈ యొక్క సభని విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మరియు చివరిసారి చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన విషయం, ఇప్పుడు మరి ఈ సమయం దాటిందంటే మళ్ళీ మనని 3 సంవత్సరాల దాకా ఎవరికి దేకరు. మరి కాబట్టి మనకు కావాల్సినటువంటి పెన్షన్లు మనం పెంచుకోవాలనుకుంటే ఖచ్చితంగా మరి ఈ నెల 28న జరిగే సభను విజయవంతం చేసుకోవాలి. ఇది మనందరి బాధ్యతగా ప్రతి ఒక్క వికలాంగుడు ఒక 10 మందితో కదిలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నాను. జై దివ్యాంగ్.
జై దివ్యాంగ్.
అన్న, నువ్వు మాట్లాడు.
స్టార్టా? రేపు 28వ తారీఖు సోమవారం రోజు సంగారెడ్డి పిఎస్ఆర్ గార్డెన్లో జరుగు వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు మరియు హెచ్ఐవి బాధితులు, కిడ్నీ పేషెంట్లు అందరూ సన్నద్ధమై మన పింఛన్ల గురించి అన్నగారు పిలిపించాడు కాబట్టి దాన్ని విజయవంతం చేయడానికి మన పటాన్చెరు నియోజకవర్గం నుంచి పిలుపు ఇస్తున్నాం. పద్మశ్రీ మందకృష్ణ గారి ఆదేశాల మేరకు రేపు 28వ తారీఖు జరగబోయు సన్నాహ సదకును విజయవంతం చేయాలని చెప్పి కోరుచున్నాం. అన్నగారు గత 30 సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ ధ్యేయంగా ముందుకు తీసుకొచ్చి అదేవిధంగా వికలాంగులకు కూడా వాళ్ళ పెన్షన్ల గురించి చైతన్యం చేసి 500 నుంచి 1000 రూపాయలు, 1000 రూపాయల నుంచి 3000 అయింది. ఇప్పుడు అదేవిధంగా 6000 పింఛను వికలాంగులకు, వృద్ధులు వితంతువులకు 4000 పింఛను, అదేవిధంగా కండర క్షీణత బాధితులకు 15,000 పింఛను మరియు హెచ్ఐవి మరియు కిడ్నీ బాధితులకు 4000 పింఛను ఇవ్వాలని చెప్పి పిలుపు ఇస్తున్నాం. కాబట్టి అందరము రేపు 28వ తారీఖు సంగారెడ్డి పిఎస్ఆర్ గార్డెన్లో జరుగు కార్యక్రమాన్ని విజయం చేయాలని కోరుతున్నాం.